విశాఖ నగరానికి, ఉత్తరాంధ్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ గుడ్ న్యూస్. విశాఖపట్నంలో పూడిమడక సమీపంలో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ రాబోతా ఉంది. దాదాపు 32,000 కోట్ల రూపాయల వ్యయంతో 4 దశల్లో నిర్మించే ఈ ప్లాంట్ మొదటి దశకు నవంబర్ 29వ తేదీ ప్రధాని Narendra Modi శంకుస్థాపన చేయబోతున్నారు. దేశంలోనే గ్రీన్ ఎనర్జీ, క్లీన్ ఎనర్జీ విప్లవానికి పూడిమడక ప్లాంట్ నాంది పలకపోతా ఉంది. ఇక ఎప్పటి నుంచో తెలుగు ప్రజలు విభజన సమయం నుంచి ఎదురు చూస్తున్న రైల్వే జోన్కు శంకుస్థాపన జరగబోతా ఉంది. ఇప్పటికే ఆంధ్ర యూనివర్సిటీ మైదానంలో ప్రధానమంత్రి మోదీ సభకు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. దీని మీద ఇంకా కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికల ప్రచారంలో ప్రధాని బిజీగా ఉన్నారు. ఈ నెల చివరి నాటికి ఆ ఎన్నికలు కూడా ఫినిష్ అయిపోతాయి, ఫలితాలు కూడా వచ్చేస్తాయి. ఇక వీటికి తోడు కృష్ణపట్నంలో కూడా, కృష్ణపట్నం స్మార్ట్ సిటీకి కూడా ప్రధాని శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు ప్రధాని Narendra Modi శంకుస్థాపన చేయబోతా ఉన్నారు. గోదావరి నీటిని పెన్నా నదిలో కలిపే నదుల అనుసంధానం ప్రాజెక్టు కూడా కేంద్రం త్వరలో గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతా ఉంది. కేవలం పోలవరం ప్రాజెక్టుకి ఖర్చు ఏదైతే జాతీయ ప్రాజెక్టు ఉందో దానికి కేంద్రమే పెట్టుకుంటుంది. ఇక గోదావరి నీటిని పెన్నా నది ద్వారా మద్రాసు దాకా తీసుకువెళ్లేందుకు అయ్యే ఖర్చును కూడా కేంద్రమే భరించబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రధాని Narendra Modi ఏ ఏ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతూ ఉన్నారు అనే దాని మీద మరింత క్లారిటీ వచ్చిన తర్వాత మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.